కాసిమంకులు గారికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే స్థానిక దైవ సేవకులు కూడా నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం అంతా మనము ప్రభుతో గడిపే భాగ్యాన్ని ఆయన ఇచ్చిన కృపను బట్టి సంతోషిస్తూ ఉన్నా. కొన్ని మాటలు దేవుని వాక్యాన్ని చూసుకుంటాం. అందరికీ తెలిసిన వాక్యమే, అందరు ఎరిగిన వ్యక్తులే, అందరు పెద్దవారు ఇక్కడ ఉన్నారు, వాక్య అనుభవం కలిగిన వారు ఉన్నారు ఇక్కడ. ఇది పంచుకోవడమే, కేవలము నేను చెప్పట్లేదు కానీ కేవలం పంచుకుంటూ ఉన్నాను. కొన్ని మాటలను దేవుడిచ్చిన వాక్యాలను మనము సరి చేసుకుంటూ ఎలాగ ముందుకెళ్ళాలో కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. దానికి ముందుగా అమెరికా ప్రాంతంలో బిల్లీ గ్రాహం గారు ఉన్నారు, మనందరికీ తెలిసిన వ్యక్తే. ఆ బిల్లీ గ్రాహం గారు 99 సంవత్సరాల వయసులో చనిపోయారు. 99 ఇయర్స్ అప్పుడు డెత్ అవుతూ వచ్చాడు ఆయన. మ్యాక్సిమం 100వ సంవత్సరం అడుగు పెట్టబోతున్నాడు. ఆ సమయమున ఆయన కొంతమంది వీళ్ళు అడుగుతూ వచ్చారు, అయ్యా పరిచర్య ముగించబడుతుంది, మీరు ఇంక వెళ్ళిపోతున్నారు, మీ తర్వాత మీ పిల్లలు ఉన్నారు, ఎలాగ పరిచర్య జరుగుతుంది మీరేమైనా ఆలోచించారా, దేవుడు ఏమైనా చెప్పారా అని అడిగినప్పుడు దేవుడు కొన్ని విషయాలు చెప్పారండి అని మాట్లాడుతూ వచ్చాడు. మరలా ఆయన అడుగుతూ వచ్చారు, ఇంతగా విస్తరించడానికి పరిచర్య ఇంతగా జరగడానికి కారణం ఏమిటి అని అడిగినప్పుడు ఆయన కొన్ని మాటలను వివరిస్తూ వచ్చాడు. ఈరోజు బిల్లీ గ్రాహం గారి యొక్క పరిచర్య ఒక ఉన్నతమైన రీతిలోకి వెళ్తూ వచ్చింది, ఒక ఉన్నతమైన కార్యాచరణ జరుగుతూ వచ్చింది. బిల్లీ గ్రాహం గారి పరిచర్యలు దాదాపుగా 150 దేశాల్లో విస్తరిస్తూ వచ్చాయి. 150 దేశాలు విస్తరిస్తూ వచ్చాయి. కారణం ఏమిటి అంటే మనము ఒకరినొకరుగా చాలామంది గొప్ప గొప్ప పరిచర్య చేసేవారు, గొప్ప గొప్ప సేవ చేసేవారు, గొప్ప ఉన్నతమైన పరిచర్య చేసిన వారు చాలామంది మనలో ఉన్నారు, బయట ఉన్నారు. అనేక రకాల వాళ్ళ అనుభవాలు చాలా ముఖ్యమైనవి మనకి. వారి అనుభవాలు చాలా ఉన్నతమైనవి, అవి ముఖ్యమైనవి. ఈ అనుభవము ఏమిటి? బైబిల్లో ఒక వ్యక్తి మనకు కనబడతాడు. ఆ వ్యక్తి గురించి నేను ఈరోజు మీతో పరిచయం చేయబోతున్నాను. ఆయన పరిచయం ఎలా ఉందో, ఆయన సేవ ఎలా ఉందో, ఆయన యొక్క సంఘ అభివృద్ధి ఎలా ఉందో, ఆయన యొక్క ఔన్నత్యం ఎలా ఉందో ఈరోజు మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుని చూసుకుందాం. అదే కనుక ఒక కొత్త సొక్క కొనుక్కొని డ్రెస్ చేసుకుంటే, చూడయ్యా ఈయన బిల్డప్, కొత్త సొక్క వేసేసాడు అంటారు. నడుచుకుంటూ పరిచయం చేస్తూ ఉంటే అంటారు, చిన్న సైకిల్ అన్న కొనుక్కోవచ్చు, ఏ అంత దరిద్రుడా ఈ పాస్టర్ గారు అంటారు. అదే సరే కనుక దేవుడు ఒక బండి ఇస్తే ఏమంటారంటే, చూడు పాస్టర్ గారు ఎంత పోయాడో, ఈ సేవకుడు ఎంత స్థాయిలో ఉన్నాడో అనుకుంటా ఉంటారు. ఏదైనా కానీ మనకే తిప్పలు, ఏం చేసినా మనకే ఇబ్బంది. సేవకురాలు ఒక చిన్న చీర మంచిది కట్టుకుంటే చాలు, చూడమ్మా ఎంత మంచిది కట్టుకుందో అని మాట్లాడుతూ ఉంటారు. వాక్యము గనక ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు సంఘములో విశ్వాసులు కష్టపడతారేమో అని వాళ్ళకు 10-20 నిమిషాలు అర్ధగంట చెబితే అప్పుడే ముగిస్తాడు ఈ సేవకుడు అని అంటారు. అదే కనుక 40 గంట గంట అనుకో, ఈయన పొడిగిస్తానే ఉంటాడమ్మా వాక్యం అని మాట్లాడుతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. సేవకుని యొక్క జీవితం అర్థం కాని పరిస్థితి, ఎలా ఉంటుందో తెలియని పరిస్థితులు. సంఘములో ఈ సేవ విధానం, ఈ భారమైన పరిచర్య ఒక సేవకునికి, ఇంకొక దైవ సేవకురాలకి, ఒక సేవకుడే తెలుస్తుంది తప్ప విశ్వాసికి తెలియదు ఈ బాధ. విశ్వాసికి అనుభవం ఉండదు, విశ్వాసం పట్టించుకోరు. తింటున్నావా, చేస్తున్నావా, ఏం చేస్తా అనే గమనం ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, ఎలా మనం జీవించాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలా? సంపూర్ణ సేవకు ఒకసారి వస్తాం మనం అందరం, అన్ని వదిలిపెట్టి వచ్చేసాం. వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఎవరు ఆదరించేవారు ఉన్నారు, ఎవరు పట్టించుకునేవారు ఎవరు, ఎవ్వరు కూడా మనకు సహాయం చేసేవారు ఉండరు, ఎవరు కూడా మనకి ఇచ్చేవాడు ఉండడు. ఏం చేసేవారు ఆ సమయంలో ఏం చేయాలి, ఎలా సంఘాన్ని డెవలప్ చేసుకోవాలి? ఈరోజు నేను ఒకటే ఒక మాట చెప్తాను, ఇది నాలో కూడా లోపం ఉందని భావిస్తా ఉన్నా నేను. ఇది నాలో కూడా లోపం ఉంది. సంఘం విస్తరించబడాలన్నా, విశ్వాసులు రావాలన్నా, పరిచర్య చేయాలన్నా ఒక వ్యక్తిని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ వ్యక్తి జీవితం మనకు మాదిరిగా సర్వోన్నతులైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించువారు ఉన్నారని కేకలు వేసి చెప్పెను. అపోస్తులైన పౌలు గారు ప్రయాణం చేసి వెళ్తా ఉన్నారు. వారు ఒక ప్రాంతానికి వెళ్ళారు, అయిపోయింది. అక్కడ ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. ఎదురైన తర్వాత వీరు మరొక ప్రాంతానికి వచ్చారు. ఆ మరొక ప్రాంతానికి వచ్చి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక రెండు రోజులు 3 రోజులు అక్కడే ఉన్నారు, సువార్త బడిస్తా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఆ ఊరిలో దురాత్మ దెయ్యం పట్టిన ఆమె సోద చెబుతా ఉంది. నీకెలా జరుగుతుంది, నీకెలా జరుగుతుంది, నీకెలా ఉంటుంది సోద చెబుతూ ఉన్న సందర్భమున ప్రతిరోజు గమనిస్తా ఉన్నాడు. వీళ్ళు ఏం జరుగుతుందో తెలుసు వీళ్ళకు, అక్కడ జరిగే సిచ్యువేషన్ తెలుసు, ఆ అమ్మాయికి దెయ్యం పట్టింది తెలుసు, ముందుకెళ్తే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కనబడతా ఉన్నాడు. కానీ ఆమె రోజు అలా అంటుంది. ఏమంటుంది తెలుసా? వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు. ఈ మాట గుర్తుపెట్టుకుందాం మనం. వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు. ఎవరు చెప్తున్నారండి ఆ మాట? సామాన్య మనుషులు చెప్తున్నారా? కాదెవరు? దెయ్యం పట్టిన అమ్మాయి దెయ్యం చెబుతుంది. సర్వోన్నతుని దేవుని దాసులని చెప్పగలరా? ఎవరు చెబుతారా మన గురించి? మన గురించి సాక్ష్యం ఇవ్వగలరా? దెయ్యమే సాక్ష్యం చెబుతుందండి వీళ్ళ గురించి. ఈరోజు మన గురించి ఉన్నవారు కానీ బయట ఉన్నవారు కానీ ఎవరైనా సాక్ష్యం చెప్పగలరా? ఎందుకు సాక్ష్యం చెప్పింది, కారణం ఏమిటి? ఈరోజు సేవ అభివృద్ధి చెందాలంటే ఇది ఒక్క సూత్రం చాలు.
పెద్ద పెద్ద దైవజనులందరూ ఇదే సూత్రాన్ని పాటించారు. ఈరోజు నీవు నేను పాటించలేకపోతున్నా. ఏదో వెళ్తున్నాం, వస్తున్నాం, పోతున్నాం, అయిపోతుంది. కానీ సరే పోతున్నాం. ఏంటి, ఏం జరిగింది? దానికి పై వచనాల్లో కనబడుతుంది. ఎందుకు సర్వోన్నతుల దేవుని దాసులు అంటూ వచ్చారు? కారణం ఏమిటి? ఏం చేశాడు ఈయన? మ్యాక్సిమం 5 విషయాలు నేను మీతో పంచుకున్న క్లుప్తంగా. ఏమి జరిగింది? పౌలు గారు ఏం చేశాడు అసలు? దెయ్యము ఆయన గురించి సాక్ష్యం చెబుతుందంటే ఏమి జరిగింది? ఈరోజు నీ గురించి మన ఊరు వారు కానీ, మన సంఘస్థులు కానీ, మన బయట వాళ్ళు కానీ ఎందుకు సాక్ష్యం చెప్పట్లేదు? నాలో నీలో లోపం ఉంది. ఈ లోపాన్ని తీసేసుకుంటే ఒక గొప్ప పరిచర్య జరుగుతుంది. అలా మనమందరం ఉండాలని అధ్యాయం ఏం జరుగుతూ వచ్చింది? అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 9-10 వచనాలు దయచేసి చదవండి.
అప్పుడు మాసిదోనియా దేశస్థుడు
అప్పుడు మాసిదోనియా దేశస్థుడొకడు నిలచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయం చేయమని తనని వేడుకొనుచున్నట్టు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను.
నిలిచి, నీవు మాసిదోనియాకు మాకు సహాయం తన రాత్రి పౌలునకు
అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మల్ని పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నము చేసితిమి.
వారికి సువార్త దేవుడు మమ్మల్ని మేము వెంటనే
చాలండి. ఈ 9-10లో జరిగిన సంఘటన ఎక్కడంటే 16-10లో జరిగింది. పుతోను దెయ్యం పట్టింది. ఆ దెయ్యమే సర్వోన్నతుడైన దేవుని దాసుని చెప్పారు సాక్ష్యం. అలా చెప్పడానికి కారణం ఏంటి? ఎందుకు అంత బలమైన విధానంలో వాళ్ళ గురించి చెప్పారు? అపోస్తలుడైన పౌలు గారు ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు ప్రార్థన చేస్తుంది తెలుసా అండి? అక్కడ రాయబడింది, తనను వేడుకొనుచున్నట్టు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను. రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను. రాత్రి వేళ ప్రార్థన చేస్తున్నాడు పౌలు గారు. రాత్రి వేళ చేసే ప్రార్థన వలన దర్శనము, సువార్త పిలుపు వచ్చింది. ఈరోజు నీవు నేను కూడా రాత్రి వేళ ప్రార్థన చేయలేని పరిస్థితులు గమనిస్తూ ఉన్నాం. రాత్రి వేళ ప్రార్థన చేయలేకపోతా ఉన్నాం. ఈరోజు భక్త్ సింగ్ గారి సేవ అంత వృద్ధి చెందడానికి కారణము నైట్ ప్రేయర్. రాత్రి వేళ చేసిన ప్రార్థన. పౌలు గారు 5 సార్లు రాత్రి వేళ ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ 5 సార్లు ఆయన ప్రార్థన చేసే పరిస్థితి, 5 సార్లే కాదు ఇంకా ఎక్కువ. బైబిల్లో రాయబడిన విషయాలంటే 5 సార్లు. 5 సార్లు 5 అద్భుతాలు జరిగాయి. మొట్టమొదటిగా సువార్త పిలుపు దొరికింది. మాసిదోనియా నుంచి ఒక వ్యక్తి పిలుస్తా ఉన్నాడయ్యా, మా దగ్గరకు వచ్చి సువార్త చెప్పు, మా దగ్గర వచ్చి సువార్త చెప్పు. రాత్రి వేళ చేసే ప్రార్థనలో దర్శనాలు దొరుకుతాయి. దర్శనమిస్తాడు దేవుడు, మాట్లాడతాడు. ఎలా పరిచర్య చేయాలో, ఎలా ముందుకెళ్ళాలో, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలో దేవుడు తెలియజేస్తాడు రాత్రి వేళ చేసే ప్రార్థన. కానీ మనం ప్రార్థనలో గడపాలి.
ఈ ప్రార్థనలు గడిపినప్పుడు ప్రతి అవసరం తీర్చబడుతుంది, గొప్ప కార్యం జరుగుతుంది. భక్త్ సింగ్ గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు మనం. రాత్రి వేళ ఆయన కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు మీటింగ్ అయిపోయిందంట. మీటింగ్ అయిపోయి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. 2 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది, 5 గంటలు అయిపోయింది. ప్రార్థన చేస్తానే ఉన్నాడు. చెప్పుకోవడానికి బాగానే ఉంది మనకి, ఇది చెప్పడానికి బాగుంది. మనము, నేను, మీరు అవలంబిస్తున్నామా అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమ సోదరుడా, మొట్టమొదటిగా పౌలు గారు రాత్రి వేళ ప్రార్థన చేసినప్పుడు సువార్త పిలుపు దొరుకుతూ వచ్చింది. ఈరోజు నువ్వు కూడా నేను కూడా రాత్రులు మోకరించి ప్రార్థన చేస్తే బతికేది ఎన్ని రోజులో తెలియదు, ఎంతకాలం బతుకుతామో తెలియదు, సేవ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. కానీ ఉన్న దినాల్లో రాత్రి వేళ చేసే ప్రార్థన అద్భుతంగా జరుగుతుంది. దేవునితో సహవాసం, దేవునితో కనిపెట్టుట, ఒంటరిగా దేవునితో గడిపే అనుభవాన్ని పౌలు గారికి దేవుడు ఇస్తూ వచ్చాడు. రాత్రి వేళ నీవు నేను చేస్తే అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. మానవు సువార్త పిలుపు వస్తుంది, రమ్మంటారు, ఆహ్వానిస్తారు. అయ్యా మా ప్రాంతానికి రండి, మీరు మా ప్రాంతానికి రండి అని ఆహ్వానం దొరుకుతుంది. రాత్రి వేళ చేసే ప్రార్థన వలన సువార్త పిలుపు దొరుకుతుంది మొట్టమొదటిగా. రెండవదిగా పౌలు గారు రాత్రి వేళ ప్రార్థన చేస్తే 5 సార్లు ప్రార్థన చేశారని చెప్తున్నా నేను. 5 సార్లు రాత్రి వేళ చేసిన ప్రార్థనలోనే అద్భుతాలు జరుగుతూ వచ్చాయి. రెండవ ప్రార్థన ఆయన రాత్రి వేళ చేస్తూ వచ్చాడు. చూడండి, అపోస్తల కార్యము 16వ అధ్యాయము 25 వచనం. అపోస్తల కార్యం 16వ అధ్యాయం 25 వచనం.
అయితే మధ్యరాత్రి వేళ
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుచు చాలనా.
పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి.
రెండవ సారిగా ఎప్పుడంటే మధ్యరాత్రి వేళ. మధ్యరాత్రి వేళ ఆయన ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ ఉన్నారు. ఏం జరిగింది? పుతోను దెయ్యాన్ని వదిలిచ్చేశారు. వదిలించినంబటే వాళ్ళందరూ కలసి కట్టుకొని పౌలు మీదకి వచ్చారు. వచ్చి కొట్టడానికి, చంపడానికి ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలో పౌలు గారిని చెరసాల్లో వేశారు. చెరసాల్లో వేసిన తర్వాత పౌలు గారు చెరసాల్లో ప్రార్థన చేస్తారు. అది అర్ధరాత్రే. అర్ధరాత్రి ప్రార్థన చేస్తా ఉన్నాడు. జైల్లో వేస్తే మనం ప్రార్థన చేయగలమా? చేయలేం. దిగులు పడుకుంటూ కృంగిపోయి బాధపడుకుంటాం. కానీ పౌలు గారు పాటలు పాడుతూ ప్రార్థన చేస్తున్నాడంట. అర్ధరాత్రి చేసే ప్రార్థన చేస్తా ఉన్నాడు, కన్నీటితో మొరపెడుతున్నాడు. ఆ అర్ధరాత్రి చేసిన ప్రార్థన ద్వారా చెరసాల బంధకాలు తెంపబడ్డాయి. దేవుడు చేసిన రెండవ కార్యం ఏంటంటే చేస్తున్నాడు, ప్రభా పరిస్థితులు బాగలేవు, ఏం చేయాలో అర్థం కావట్లా, ఎలా ఉంటుందో తెలియట్లేదు అంటే భయపడక మాట్లాడు. ఇక్కడే నేనుంచా, ఈ ప్రాంతము నీది, ఇదిగో ఈ స్థలము నీది, నిన్ను పెట్టాను కదా నేను.
ఊరిక దిగులు పడగాకు, కృంగిపోవద్దు, భయపడక నువ్వు మాట్లాడు. నీకు అప్పగించా నేను, నీకు అప్పగించినప్పుడు ఎందుకు దిగులు పడతావు, ఎందుకు వెనుకకెళ్ళిపోతావు, భయపడగాకు అని చెప్పి మూడవసారి దేవుడు సంఘ విస్తరణకు ద్వారాలు తెరిచాడు. ఆయన అర్ధరాత్రి సంఘ విస్తరణకు, ఆ రాత్రి పూట సంఘ విస్తరణ కొరకై దేవుడు ద్వారాలు తెరుస్తూ వచ్చాడు. చూడండి 18వ అధ్యాయంలో 10వ వచనం చూడండి, 10వ వచనం.
నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు.
నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు ఎవడు రాడు, బహుజనమైన పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించు ఒక సంవత్సరం మీది 6 నెలలు.
ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని అతడు వారి మధ్య దేవుని వాక్యం సంవత్సరం అక్కడ నివసించి
ఎస్, మధ్యరాత్రి ఎంత ప్రార్థనా పరుడో. ఉదయకాలం అంతా మనం ఏం చేస్తామంటే పనులు చేస్తాం. రాత్రిపూట వచ్చేసరికి ఏం చేస్తామంటే నిద్రపోతాం. యేసు ప్రభు వారు ఉదయం అంతా పరిచర్య చేసేవాడు, రాత్రి కాలంలో మరలా కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు. మనకు తెలిసి వాక్యం తెలియదా? అందరు తెలిసిందే, కానీ చెయ్యము, మనం చెయ్యము. నేను సోమరిపోతూనే ఎంత ఘోరమైన పరిస్థితులు మనం ఉన్నామంటే దేవుడిచ్చిన యొక్క సమయాన్ని ఎంత దుర్వినియోగం చేసుకుంటున్నామో, చాలా దారుణంగా నష్టపోతా ఉన్నాం. ఎందుకు పౌలు గారు మనలాంటి సామాన్య మానవుడు కాదా? మరి ఏథెన్స్లో మందిరం కట్టాడు, తెస్సలోనిక మందిరం కట్టాడు, కొలస్సీలో మందిరం కట్టాడు, అనేక ప్రాంతాల్లో మందిరాలు కట్టి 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 అనేకమైన గొప్ప పరిచయం చేశాడే. ఆయన సామాన్య మానవుడే కదా, ఎందుకు మనం చేయలేకపోతా ఉన్నాం? భక్తసింగ్ గారు సామాన్య మానవుడే కదా, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ఏసన్న గారు సామాన్య మానవుడే కదా, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? రాత్రి కాలంలో మనం ప్రార్థనలు ఉండగలేకపోతున్నాం. మనలో ఉన్న లోపం అదే. ఎవరు రాత్రులు ప్రార్థన చేసి మోకరించి ప్రభు నిలబడతారో వారి పరిచయం ఉన్నతంగా వెళ్ళిపోద్ది, ఆగనే ఆగదు, అది ఎన్నడాగది. పౌలు గారి యొక్క దర్శనం. మూడవదిగా పౌలు గారి సంఘ విస్తరణ కలిగే భారాన్ని పెడుతూ వచ్చాడు దేవుడు, భారాన్ని పెడుతూ వచ్చాడు. రాత్రి కాలంలో మోకరించి ప్రార్థన చేస్తుంటే అంటున్నాడు, అయ్యా పౌలు, ఇక్కడ నాకు చాలా మంది జనం ఉన్నారు, నువ్వు భయపడగా భయపడి అయ్యా సారీ 27వ అధ్యాయము 33 చదవండి.
మీరు వెళ్ళి వారి మధ్య తెల్లవారుచుండగా పౌలు 14 దినముల నుండి
తెల్లవారుచుండగా పౌలు 14 దినము నుండి మీరేమీ పుచ్చుకొనక
మీరేమీ పుచ్చుకొనక ఉపవాసముతో కనిపెట్టుకుని ఉన్నారు
ఉపవాసముతో కనిపెట్టుకుంటున్నారు, ఆహారం పుచ్చుకున్నాడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను,
కనుక ఆహారం పుచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఇది మీ ప్రాణరక్షణకు సహాయమగును.
ప్రాణరక్షణకు సహాయమగును,
మీలో యవన తల నుండి
ఎవని తల నుండి
ఒక వెంట్రుకైనను నశింపదని చెప్పుచు.
చాలు అన్న. ఏం చదివారు?
23.
27, 23 అన్న.
27, 23.
నేను ఎవని వాడనో ఎవని సేవించున్నానో ఆ దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, సౌలా భయపడకుము.
భయపడకుము, నీవు కైసరు.
చాలు. ఎప్పుడు చెప్తున్నాడంటే ఈ ప్రార్థన రాత్రే. ఇది కూడా రాత్రి జరుగుతుంది. ఆయన చెరసాల తీసుకెళ్ళిపో చివరి గడియల్లో ఉన్నాడు పౌలు గారు. 27వ అధ్యాయము చివరి గడియలోకి వచ్చాడు ఆయన. చివరి గడియలోకి వచ్చినప్పుడు చెరసాలకు తీసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. చెరసాలకు తీసుకుని వెళుతూ ఉంటే అక్కడ దాదాపుగా అనేక మంది ప్రజలు ఆ యొక్క ఓడలో ఉన్నారు. అనేక మంది ప్రజలు ఉన్నారు ఓడలో. ఆ ఓడలో మొత్తం కొలాప్స్ అయిపోతా ఉంది. చెప్పారు, ఇటు పోతే కష్టము, అటు పోతే కష్టం, ఇటు పోతే కష్టం అని మాట్లాడుతూ ఉంటే పౌలు గారు అంటారు, గడచిన రాత్రి నేను ప్రార్థన చేస్తూ ఉండగా దేవదూత వచ్చాడు, నేను మీకు బంధకాలు తెంపబడుతూ వచ్చాయి. మూడోదిగా రాత్రికాలం చేసిన ప్రార్థన ద్వారా ఏం జరుగుతూ వచ్చాయి? సంఘ విస్తరణ జరుగుతూ వచ్చింది. నాలుగోదిగా ప్రార్థన చేస్తుండగా సమకూర్పు జరుగుతూ వచ్చింది. అందరినీ సమకూర్పుకుంటున్నాడు, ఒక్కరిని వదిలిపెట్టలా, అందరూ కూడా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయినారు. రాత్రి చేసే ప్రార్థన. ప్రియమైన సహోదరుడి సహోదరులారా, ఈరోజు దైవ సేవకులుగా ఉన్న మీరు నేను అభివృద్ధి చెందాలని దేవుని కోరిక, ప్రతి చోట గొప్ప పరిచర్య చేయాలని దేవుని కోరిక. నార్త్ కొరియాలో పాల్ యాంగ్చో గారు ఉన్నారు. పాల్ యాంగ్చో గారు ఆయన చూడని బక్కగా ఉంటాడు, బక్కగా ఉంటాడు. ఆయన సంఘానికి దాదాపుగా 8 లక్షల మంది వస్తారు. 8 లక్షల మంది ప్రజలు వస్తారు. ఆయన అడిగారు, ఏంటి నీ సీక్రెట్? సామాన్యంగా పెద్ద పెద్దోళ్ళు మనం కనుక అడిగిన మనకు పెద్దోళ్ళు వాళ్ళు చెప్తారా సంఘ విస్తరణ సీక్రెట్స్? చెప్పరు, ఎవరు చెప్పరు. ఎట్లా డెవలప్ అవుతుంది అయ్యా నేర్చుకుందామని పోయినా కూడా చెప్పరు ఎవరు. మనకు పెద్ద పెద్దోళ్ళు ఉంటారు, వెళ్తాం కొంతమంది దగ్గరికి, అయ్యా నేను చిన్న సేవ చేస్తాను, ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఎట్లా పరిచయం చేయాలంటే చెప్పరు వాళ్ళు ఎవరు. ఎన్నో సందర్భాలు నేనే వెళ్ళి అడిగా చాలామందిని, ఎలా పరిచయం అంటే కూర్చోబెడతారు, టీ ఇస్తారు, ఏదో పంపించేస్తారు, ఏమాత్రం చెప్పరు. పాల్ యాంచో గారిని అడిగారంట, మీ సంఘ విస్తరణకు ఏంటి మూల కారణం అంటే రాత్రి ప్రార్థన. సంఘము 300 రోజులు రాత్రికాలం ప్రార్థన చేస్తాను. గొప్ప పరిచయం జరుగుతుంది, గొప్ప సహాయం జరిగిస్తాడు. నాలుగోదిగా సమకూర్పు జరుగుతూ వచ్చింది. ఐదవదిగా మనం చూద్దాం ఏం జరుగుతూ వచ్చింది రాత్రికాలం చేసిన ప్రార్థన ద్వారా. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 9వ వచనం.
వారు నడుచుచు దేవుని స్తుతించుచు.
చదవండి.
ప్రజలందరూ చూచి, శృంగారముల దేవాలయపు ద్వారమునొద్ద భిక్షం కొరకు కూర్చున్న వారు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన
ప్రజలందరూ చూచి, సారీ అన్న, లూకా సువార్త 6వ అధ్యాయం 12 వచనం చదవండి.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
దేవుని ప్రార్థించిన యందు రాత్రి గడిపెను.
ఉదయమైనప్పుడు
రాత్రంతా గడుపుతూ వచ్చారు, రాత్రంతా. అందుకే ఇన్ని లక్షల మంది ప్రజలు రక్షించబడుతూ వచ్చారు. ఇన్ని దేశాల ఉద్యమం రగులుతూ వచ్చింది. ఇంత గొప్ప పరిచర్య జరుగుతూ వచ్చింది, ఇంత గొప్ప సేవ జరుగుతూ వచ్చింది. దేవుని కార్యాలు ఎంత ఉన్నతముగా ఉన్నాయి, దేవుని కృప ఎంత గొప్పది అంటాడు పౌలు గారు. అంటాడు, రాత్రింబవళ్ళు మీ అందరికీ ప్రార్థన చేశాను నేను. చెరసాల దెబ్బలు తిన్నా. చూడండి, అపోస్తల కార్యము.